Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యం దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. అసలు చాలా బాధపడాల్సిన సందర్భం అండి ఇది. కోల్కతాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేమిటంటే, ఒక అమ్మాయిని 10 నుంచి 15 మంది దారుణాతి దారుణంగా రేప్ చేసి చంపారు. ఇది చాలా విచారింపవలసిన సందర్భం. ఇలాంటివి అసలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు వాళ్ళకి ఎలా మనసు వచ్చింది ఆ అమ్మాయిని చంపడానికి? అంత దారుణంగా కళ్ళలో రక్తం వచ్చే విధంగా, తను చనిపోయే విధంగా ఎలా అంత క్రూరంగా చంపగలిగారు? అసలు ఇలా ఎలా జరిగిందని ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక చిన్న ఆలోచన వచ్చిందండి. అదేంటంటే, దీని జరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా దేన్నైనా సరే అంకురంలోనే ఆపాలని అంటారు. చిన్నపిల్లలన్నప్పటి నుంచే మనం వాళ్ళకి ఏం నేర్పుతున్నామంటే, సినిమాలు చూడడం, అమ్మాయిల్ని చెడు దృష్టితో చూడడం. సినిమాలు ఉండేది అదే కదండి, లవ్ లవ్ లవ్, 24 గంటలు సినిమాల్లో ఉండేది ఇదే. వాళ్ళ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే బీజం నాటబడిపోతుంది. అసలు ఈ కాలం సినిమాలన్నీ కూడా చాలా అసహ్యంగా సగం సగం బట్టలు వేసుకుంటూ, అలాగే డబల్ మీనింగ్ డైలాగులతో నిండి ఉంటుంది. అసలు ఈ సమాజాన్ని మార్చాలంటే మన పిల్లలకి మనం ఏం నేర్పించాలి? మన పిల్లలకి మనం ఏం నేర్పించాలని బైబిల్ కోరుకుంటుంది. ఆ లేఖనాన్ని మనం బైబిల్ని చదివి నేర్చుకుందాం. కీర్తనల గ్రంథం అంతకంటే ముందు మనం సామెత గ్రంథంలో చదివినట్లయితే సొలొమోను భక్తుడు గారు క్లియర్గా వర్ణిస్తారు. దాని గురించి చదువుదాం. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తప్పిపోడు. హల్లెలూయా. ఏం చెప్తున్నానంటే, చిన్నప్పుడు ఉన్నప్పుడే అసలు వాళ్ళు ఎలా బతకాలి, నువ్వు సమాజంలో ఇలా ఉండాలిరా, పిల్లలకి నువ్వు ఇలా రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్దలకి ఇలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళంటే గౌరవించాలి, అలాంటివి కానీ మనం నేర్పించగలిగినట్లయితే ఇలాంటివి జరగకుండా ఖచ్చితంగా మనం నిరోధించవచ్చు. అలాగే మనం ఏం చెప్పదలుచుకున్నామంటే, ప్రతి ఒక్కరూ కూడా చిన్నపిల్లలకి ఏం నేర్పించాలంటే, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరా, దేవుడు నిన్ను దీవిస్తాడు. మనకి ఎఫెసీయుల పత్రికలో ఉంటుంది ఏమిటంటే, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి అని. అటువంటి మనం నేర్పించగలిగినట్లయితే ఖచ్చితంగా పిల్లలు చిన్నప్పుడే నేర్పిస్తే ప్రతి ఒక్కటి నేర్చుకుంటారు. మనం ఉదాహరణ చూసినట్లయితే చాలామంది పిల్లలు రీల్స్లో వస్తుంటారు. వాళ్ళ అమ్మ ఏం చేస్తే దాన్ని ఇమిటేట్ చేస్తుంటారు, వాళ్ళ నాన్న ఏం చేస్తే దాన్ని ఇమిటేట్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి చాలానే మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం చిన్నప్పటి నుంచి కానీ వాళ్ళ ముందర ఇతరులను రెస్పెక్ట్ ఇవ్వడం, వాళ్ళ ముందర లేడీస్కి గౌరవించడం, ఇలాంటివి చేస్తే పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు. పిల్లలకి మనం ఏం నేర్పించాలన్న దాన్ని కీర్తనలో గ్రంథంలో భక్తుడు ఏం చెప్తారంటే, యెహోవా చేసిన స్తోత్రార్హ క్రియలను భక్తుడు ఏం చెప్తారంటే నేర్పించాలంట. కీర్తన గ్రంథం 78వ అధ్యాయం నాలుగో వచనం చదివినట్లయితే, యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు చెప్పెదము. రాగల తరములలో పుట్టబో పిల్లలు దాన్ని ఎరుగునట్లు, వారు లేచి తమ పిల్లలకు వివరించినట్లు, వీరు దేవుని యందు నిరీక్షణ కలవారై దేవుని క్రియలు మరవకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖత గల యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు చెప్పెదము. అలాగే ఏడో వచనం చదివినట్లయితే, మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండక ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లు ఆయన యాకోబు సంతతికి శాసనములు నియమించెను. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు చేసిన స్తోత్రార్హ క్రియలను పిల్లలకు నేర్పించాలంట. దేవుడు ఎంత మంచి కార్యాలు చేశాడు నాన్న అని చెప్తే పిల్లలు వింటారు. చిన్నప్పటి నుంచే మొక్కై వంగనిది మానై వంగదు. కాబట్టి చిన్నప్పటి నుంచి మనం వంచగలిగితే, దేవుని యందు భయభక్తులు వారికి నేర్పించగలిగితే, దేవుడు మనకి ఏమైతే కట్టడలు ఇచ్చాడో, అబద్ధాలు చెప్పకూడదు, వ్యభిచరించకూడదు, నరహత్య చేయకూడదు, దొంగలించకూడదు, ఇలాంటివి వాళ్ళకి నేర్పించగలిగినట్లయితే, పక్కన వాళ్ళ సొత్తు ఆశించకూడదు, అలాంటివి మనం నేర్పించగలిగినట్లయితే ఖచ్చితంగా పిల్లలు నేర్చుకుంటారు. ఖచ్చితంగా ఇంకొకరికి కూడా చెప్తారు, మా అమ్మ నాకు ఇలా చెప్పింది కాబట్టి నేను ఇలా చేయట్లేదని వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. కాబట్టి మీరు అందరూ కూడా ప్రియమిత్రులారా, మీ పిల్లలకు కానీ మీరు నేర్పించగలిగినట్లయితే చెడు అనేది సమాజంలో లేకుండా మనం చేయడానికి కొంతవరకు మనం సహాయపడిన వారం అవుతాం. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి కూడా చాలా చెడు ప్రాప్తించింది. ఎందుకంటే సినిమాల వల్ల ప్రభావం. చిన్నపిల్లలు ఏం చేస్తారంటే, నేను ఒక స్కూల్లో చూశాను, ఒకడు అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you చెప్పాడు. చిన్న పిల్లాడు, ఎంత పిల్లవాడు అంటే ఎల్కేజీ యూకేజీ చదివే పిల్లవాడు ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. అది మా స్కూల్లోనే జరిగింది. నేను స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు నేనే చూశాను కాబట్టి చెప్తున్నాను. అసలు ఎందుకు ఇలా జరిగింది, అసలు వాడికి లవ్ అంటే తెలుసా, అంటే ఏంది అనేది కూడా వాడికి తెలియదు. కానీ ఏమంటే సినిమాలు చూశాడు, వాడు ఏం చెప్పాడో అది అట్టే వెళ్ళి ఆడ అమ్మాయికి చెప్పాడు. అసలు ఇలాంటివి కానీ మనం నిరోధించగలిగినట్లయితే ఖచ్చితంగా మనం ఇలాంటివి కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ జరగకుండా సమాజానికి మేలు చేసిన వారం అవుతాం. స్త్రీలకు కూడా భద్రత కల్పించే వారం అవుతాం. మన పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించగలిగినట్లయితే ఎప్పటికైనా వాడు పెద్దవాడు అవుతాడు. అప్పుడు ఖచ్చితంగా వాడు ఇలాంటివి చేయకూడదు, ఓహో యేసయ్య నన్ను శిక్షిస్తాడు అని మా అమ్మ నాకు ఆ రోజు చెప్పింది అని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా దాన్ని పాటిస్తాడు. కాబట్టి సినిమాలు అంతా ఏముంటుందండి, అశ్లీలమైన దృశ్యాలు, డబల్ మీనింగ్ డైలాగులు ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి కాకుండా భక్తుల కథలు అనేకమైనవి మనకి యూట్యూబ్లో దొరుకుతుంటాయి. అలాంటివి చూపిస్తే వాళ్ళని చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. చిన్నపిల్లలు అలాంటివి బాగా నేర్చుకుంటారు. కాబట్టి మనం కూడా మన పిల్లలకు ఉపయోగకరమైనవి, దేవునికి ఉపయోగకరంగా, మనకు మనం ఉపయోగకరంగా, సమాజానికి ఉపయోగకరంగా ఉండేవారుగా పిల్లల్ని తయారు చేద్దాం. ఇప్పుడు మనం బైబిల్ గురించి చెప్పామనుకోండి, వాడు తను తాను మార్చుకుంటాడు కాబట్టి తనకి లాభం, అది అనేకులకు చెప్తాడు, సమాజానికి లాభం. ఇంకోటి ఏమంటే ఇవన్నీ చేసిన దానివల్ల దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి మన పిల్లలకి కానీ ఇవి నేర్పించగలిగినట్లయితే ఖచ్చితంగా మనం మంచి చేసిన వారు అవుతాం. కాబట్టి పిల్లలకు మంచివి నేర్పిద్దాం, సమాజానికి మేలు చేద్దాం, మహిళలకు భద్రత కల్పిద్దాం, ఇలాంటివి జరగకూడదని దేవుని కూడా ప్రార్థిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.